హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాయండి. వెయిట్ లాస్ కోసం ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేదంటే నైట్ డిన్నర్కైనా తీసుకోవచ్చు. మనకి జొన్న అంబలి లేదంటే సూప్ లాగైనా వేడి వేడిగా తాగొచ్చు, చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని చూసే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీ మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక క్యారెట్, కొంచెం కొత్తిమీర, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర పౌడర్ అండి. ముందు వీటిని రెడీ చేసి పెట్టేట్టుగా పచ్చి కొబ్బరి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు అది కూడా రెడీ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వాటర్ వేసి దాంట్లోనే ఒక 3 స్పూన్ల వరకు జొన్న పిండి వేయండి. ఈ జొన్న పిండిని వేసిన తర్వాత ముందుగా ఈ వాటర్లో ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోండి. మనము రాగి జావ కాసినప్పుడు రాగి పిండిని ఎలా కలిపేసుకుంటామో అలా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని మరో 2 కప్పులు నీళ్ళని వేయండి. ఆ నీళ్ళు అనేది కొంచెం గోరువెచ్చగా ఒక్క పొంగు రానిచ్చే వరకు కొంచెం వేడైతే సరిపోతుంది. ఇలా వేడవగానే మనం ముందుగా కలిపెట్టుకున్న జొన్న పిండి ఉంది కదా, ఆ జొన్న పిండిని ఇందులో వేసేసేయండి. ఈ జొన్న పిండిని వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకుంటూ ఆ పిండి అనేది అడుగంటకుండా కొంచెం చిక్కదనం వచ్చే వరకు దీన్ని ఉడికించాలండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఏవైనా సూపులు తాగాలనిపించినప్పుడు కూడా ఈ జొన్న అంబలి చేసుకోండి, హెల్త్కి చాలా బాగుంటుంది. అలాగే మనకి అస్సలు మనము సూప్ కన్నా మంచి టేస్ట్ ఉంటుందండి, హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ఇలా చిక్కబడాలి. ఇలా చిక్కబడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం వేయండి. అలాగే జీలకర్ర పౌడర్, ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ చక్కగా ఒకసారి కలిపేసి ఒక 5 నిమిషాల వరకు అలా చిన్న మంట మీద కొంచెం ఉడకనివ్వండి. ఆ ఫ్లేవర్స్ అంతా అంబలికి పడుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి కానీ మీరు ఏ అంబలి తాగారనుకోండి మీరు వదిలిపెట్టరనమాట, అంత బాగుంటుంది టేస్టు. ఇలా అన్నీ వేసేసిన తర్వాత కొత్తిమీర మాత్రం లాస్ట్లో వేయండి. ఇవన్నీ వేసి ఒక్క 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ అడగంటకుండా చక్కగా కలుపుతూ దగ్గరికి రానివ్వండి. కలపడం మాత్రం అస్సలు ఆపొద్దండి, కలుపుతూనే ఉండండి. ఇవే కాకుండా మీకు గ్రీన్ పీస్ అయినా లేదంటే పాలకూర అయినా మీకు ఏ వెజిటేబుల్స్ నచ్చితే అవి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలా కూడా అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్ డైటింగ్లో తీసుకుంటే మాత్రం అలా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చిన్న చిన్న పన్నీర్ ముక్కలు అలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే వీటిని లాస్ట్లో కొత్తిమీర వేసి ఇంకొక 2 నిమిషాల వరకు అలా కలిపేసి అడుగంటకుండా చూసుకోండి. అంతే అండి. అలా కలిపేసిన తర్వాత కొంచెం దగ్గర పడింది అంటున్నప్పుడు స్టవ్ ఆపేసి మనం కాసిన అంబలు అనేది చల్లారే వరకు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి 10 నిమిషాల తర్వాత మజ్జిగని, ఒక కప్పు మజ్జిగని మనము చేసిన అంబల్లో కలిపేసేయండి. అంతే, 10 అంటే 10 నిమిషాల్లో మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి జొన్న అంబలి అనేది రెడీ అయిపోయిందండి. డైటింగ్ చేసేవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇది ఖచ్చితంగా తీసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఇందులో అన్ని వెజిటేబుల్స్ ఉంటుంది కాబట్టి అస్సలు ఆకలి అనేది వేయదు, అలాగే మంచి ఫీలింగ్గా ఉంటుంది. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా నైట్ డిన్నర్కైనా తీసుకోవచ్చు. అలాగే సూప్లు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.